Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలో అయితే నేను ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపించబోతున్నాను. ఇది మేము స్వయంగా అయితే కొన్నామన్నమాట. సో ఇంట్లో వాకింగ్ చేయడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి థ్రెడ్మిల్ అయితే తీసుకున్నాము. సో ఇదైతే కాస్త ఎక్కువ టైం కూడా దీని మీద స్పెండ్ చేయొచ్చు. సో ఎక్సర్సైజ్ కూడా అవుతుంది, వాకింగ్ కూడా అవుతుంది కదా అని చెప్పేసి. సో నీకు ఇందాక కాస్ట్ కూడా ఎంత అని చూపించారు కదా, ఇదైతే మాకు అమెజాన్లో అయితే తీసుకున్నాము. థౌజండ్ రియాల్కి అయితే వచ్చింది. అంటే ఇండియన్ రూపీస్లో ట్వంటీ త్రీ థౌజండ్ అలా అవుతుందన్నమాట. సో అక్కడ ప్లేస్ అక్కడ ఇంత ముందుకైతే నేను బట్టలు అయితే పెట్టే డ్రై చేసుకోవడానికి స్టాండ్ అయితే పెట్టాను. ఆ స్టాండ్ అంతా తీసేసి పక్కన అయితే పెట్టేసుకుని ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ అయితే చేసుకుంటున్నాము. ఇదైతే చాలా వెయిట్ ఉంది, అరౌండ్ సిక్స్టీ కేజెస్ అలా వెయిట్ ఉందన్నమాట. మా అది ఈ అడ్రస్ అయితే మా ఆయన ఆఫీస్కి అడ్రస్కి అయితే ఇచ్చారు. అక్కడ నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి సో అంతా కూడా మోసుకొని వచ్చి ఇంట్లో అయితే పెట్టారనమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత పీస్ఫుల్గా అయితే దీన్ని ఓపెన్ అయితే చేసి ఫిక్స్ చేసుకుంటున్నాము. సో ఇదంతా కూడా థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసి అవంతా కూడా పక్క కింద వేసేసాను. మొత్తం లోపల ఎలా ఉంది అని చెప్పేసి ఇదంతా ఫస్ట్ చూస్తున్నాం. థ్రెడ్ మిల్ అయితే నేను ఇప్పటి వరకు జిమ్లోనే చూశాను, కానీ రియల్గా అయితే ఎప్పుడు కూడా దగ్గర నుంచి చూడడం కానీ, దాన్ని ముట్టుకోవడం కానీ, దానిపైన వాక్ చేయడం కానీ ఇలాంటివి అయితే ఎప్పుడు చేయలేదు. సో దాన్ని ఫిక్స్ చేసుకోవడానికి దానికి కావాల్సిన స్క్రూస్ కానీ అవన్నీ కూడా కవర్లు అయితే ఇచ్చారు, వారంటీ కవర్స్తో పాటు. సో మొత్తానికైతే ఓపెన్ చేసాము. ఇంకా ఆ ప్లేస్లో కాస్త డస్ట్ అనిపిస్తే ఇదైతే ఆ ప్లేస్లోని వాక్యూమ్ పెట్టేసి క్లీన్ అయితే చేస్తున్నాము. ఇది రీసెంట్గానే తీసుకున్నాం అన్నమాట, టిన్ లాంటిది. అండ్ అలాగే బెండ్ అవ్వకుండా ఇలా ఇలా స్టాండ్ ఎక్కువగా ఉందనుకోండి, ఈ స్టిక్ ఎక్కువగా ఉంటే మనం బెండ్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. సో ఇది చాలా యూస్ఫుల్ అయ్యింది. చిన్న చిన్న కార్నర్స్ కూడా చిన్న బ్రష్ లాంటి ఉంటుంది, దాంతో అంతా కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని అన్నీ కూడా స్లోగా ఓపెన్ అయితే చేసాము. ఈ పక్కన అయితే వింగ్స్ లాగా ఇవి కొన్ని సపరేట్ ప్యాకెట్లు అయితే ఇచ్చారనమాట. ఇంకా దీన్ని ఎలా ఓపెన్ చేయాలి, ఎలా ఫిక్స్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ కాస్త వీడియో అయితే చూసాము. తర్వాత ఇంకా దీన్ని అయితే మొత్తానికైతే ఓపెన్ అయితే చేసేస్తున్నాము. అన్నీ కూడా లోపల చాలా సేఫ్టీగా తీసుకొచ్చారు. బట్ కొంచెం అయితే బాక్స్ అయితే బయట కొంచెం ఇదిగా అయింది కానీ బట్ మొత్తానికైతే ఎక్విప్మెంట్కి అయితే ఏం అవ్వలేదన్నమాట. చాలా చక్కగా అయితే వచ్చింది, డెలివరీ చేశారు. సో ఇదైతే చూసారా ఇలా వచ్చిందనమాట. సో ఫస్ట్ టైం అయితే నేను దగ్గర నుండి ఈ విధంగా చూడటము. మొత్తము ఇదంతా కూడా మనం ఆపరేట్ చేసేవి, మన మ్యూజిక్ కానీ మ్యూజిక్ కూడా ఉంటుంది. పక్కన సైడ్స్కి మనం స్నాక్స్ పెట్టుకోవడం కానీ, లేదా టీ కానీ వాటర్ కానీ, లేదా మనం ఫోన్స్ కానీ ఏదైనా పెట్టుకోవడానికి స్టాండ్ అన్నమాట. రావడమే ఇలాగ వచ్చింది. దీన్ని మనం కాస్త టైట్గా కొన్ని స్క్రూస్ యూస్ చేసి ఇవైతే మనము ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాము. ఇక్కడ వెనక వెనకాల బ్యాక్ సైడ్లోని ఈ విధంగా స్టాండ్ అయితే ఉంది కదా, సో దానికైతే స్క్రూ అయితే పెట్టి బాగా టైట్గా అయితే ఫిక్స్ చేసుకోవాలి. సో రెండు సైడ్లు అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. సో మొత్తానికైతే కవర్ అంతా కూడా తీసేసాము. ఒకసారి అయితే ఇది ఎలా ఉంది అని చెప్పి చెప్పేసి దానిపైన అయితే చూసాము, రఫ్గా ఉందా సర్ఫేస్ లేదా అని చెప్పేసి. ఇదైతే రఫ్గానే ఉంది షీట్ అంతా కూడా. తర్వాత దీనికి కనెక్ట్ చేసుకోవడానికి ఒక వైర్ కూడా అయితే అవన్నీ కూడా ఇచ్చారనమాట. సో నేను కూడా ఒకసారి చూద్దాము, ఫస్ట్ టైం దీని మీద ఎక్కడము చూద్దామని చెప్పేసి ఒకసారి అయితే ఎక్కి చూస్తున్నాను. చాలా బాగా అనిపించింది. బట్ దీని మీద ఎక్కి వాక్ చేసేది అయితే ఫస్ట్ టైం కాబట్టి చాలా భయం అయితే వేసిందనమాట. ఇంకైతే ఇక్కడ మేము వెళ్ళి ఇక్కడ మొత్తం వైర్ అంతా కూడా కనెక్ట్ చేసేసుకొని స్విచ్ అయితే ఆన్ అయితే చేసేసాము.
ఇంకా మొత్తానికి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఒక రౌండ్గా ఉంది కదా రెడ్ కలర్, సో ఆ వైర్ని మన క్లిప్ ఉంటుంది, దాన్ని మన క్లోత్స్కి మనం పట్టుకోవాలన్నమాట. సో మనకి ఏదన్నా ఫ్లిప్ అయినా ఏదన్నా స్లిప్ అయినా లెగ్ మనం ఏదైనా డేంజర్ అనిపించినప్పుడు ఇదైతే మనం మూవ్ అవుతాం కాబట్టి అది అయితే వచ్చేస్తుంది. అప్పుడు ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. సో ఇలాంటి డేంజర్స్ ఏదైనా జరిగేటప్పుడు అది చాలా యూస్ఫుల్ అవుతుంది. అది క్లిప్ పెట్టుకొని చేయడం అయితే చాలా యూస్ఫుల్. ఇంకా స్లోగా స్టార్ట్ అయ్యింది అనమాట. ఇంకా స్లోలో స్లో పొజిషన్లో ఒక్కసారి అయితే ట్రై చేస్తున్నాను. ఇలా చేయడము నాకు తెలియదు కాబట్టి నేను స్టార్టింగ్లో నాకు ఇలాగా అనిపించింది. సో డైలీ చేస్తున్న కొద్దీ అలవాటు అయిపోయింది అనమాట. ఇవి ఎక్కువ కూడా మనం ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ ఆ స్టాండ్ అయితే ఉంది కదా, దాన్ని మనం టైట్గా ఫిక్స్ చేసుకోవాలి. ఇందాక ఒక వింగ్స్ లాగా ఉంది కదా, సో దాన్ని ఆ స్టాండ్కి కింద ఫిక్స్ చేసేసుకోవాలి అంతే. ఆ వైర్స్ అన్నీ కనిపించవు, లోపల ఉన్నవి అంతే. ఇంకా దీన్ని మనం ఆపరేట్ చేసుకొని మనం దీనిపైన వాక్ చేయడమే. సో ఫస్ట్ టైం కాబట్టి నేను కాస్త స్లోగా అయితే చేస్తున్నాను. అలవాటైన తర్వాత కాస్త స్పీడ్ అయితే పెంచుకోవచ్చు. ఇదైతే చాలా యూస్ఫుల్ అయ్యింది, వాకింగ్ లాగా చాలా బాగుందన్నమాట. అలాగే తెలుస్తుంది మనం ఎన్ని క్యాలరీస్ అయితే బర్న్ చేసామో, మనం ఎంత టైం అయితే ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేసామనేది చక్కగా ఒక కౌంట్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే నిజంగా బాగా ఉపయోగపడింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది స్పీకర్ అనమాట. మనం ఇలా ఫోన్కి వాళ్ళే వైర్ అయితే ఇస్తారు, దాన్ని కనెక్ట్ చేసి దీనికి కనెక్ట్ చేసామంటే ఈ థ్రెడ్మిల్కి సో మనకి సాంగ్స్ కూడా ప్లే అవుతూ ఉంటాయి, మ్యూజిక్ వింటూ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా కార్డియో ఎక్సర్సైజ్కి అయితే ఇది చాలా బాగా బెస్ట్ యూస్ఫుల్ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా అయితే థ్రెడ్మిల్ని ఓపెన్ చేసి దాని అయితే ట్రయల్ అయితే చేశాము. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో ఇది మీ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.